హాయ్ అండి, ఈరోజు క్యారేజీలోకి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయ ఫ్రై పచ్చి పులుసు చేస్తున్నాను. స్టవ్ వెలిగించేసుకుని మూకుడు పెట్టేసుకున్నా. నూనె పోసేసుకుంటున్నా. నూనె వేడెక్కేసి పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నా. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా. దొండకాయలు కోసేసి పక్కన పెట్టేసుకున్నాండి. దొండకాయ ఏపిడి పచ్చిపులుసు అండి, బాగుంటుంది కాంబినేషను. చారు కన్నా దొండకాయ ఏపుడులోకి పచ్చిపులుసు అయితే వంకాయ పచ్చిపులుసు టేస్టీగా ఉంటుందండి. అందుకే ఈరోజు క్యారేజీలోకి దొండకాయ ఏపుడు చేసి పచ్చిపులుసు చేయమన్నారు మా ఆయన గారు. పచ్చిమిరకాయలు అయితే వేగిపోయి దొండకాయలు అయితే వేసుకుంటున్నాం. దొండకాయలు వేసుకున్నాం కండి, సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాం. సాల్ట్ వేసేసుకుని మొత్తం కలిపేసి మూత పెట్టేసుకుని కాసేపు మగ్గనిస్తే దొండకాయలు బాగా మగ్గుతాయి. మూత పెట్టేసుకుంటా, కాసేపు మూత పెట్టేసుకుంటున్నా. ఈ దొండకాయలు మగ్గే లోపలకి పచ్చి పులుసు కూడా తయారు చేసుకుంటున్నా. స్టవ్ వెలిగించేసుకుని బాగా అయితే పెట్టేసుకున్నా. నూనె అయితే పోసేసుకుంటున్నా. పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నా. మూత పెట్టుకుందాం, పేలుతాయండి పచ్చిమిరకాయలు కూడా కొంచెం తిప్పుతూ ఉంటే మగ్గుతాయి. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఇవి ఎక్కువసేపు మగ్గాలి దొండకాయలు కదా, మూత పెట్టేసుకుంటా. పచ్చిమిరకాయలు అయితే వేగిపోని టమాటాలు వేసేసుకుంటున్నా. టమాటాలు వేసేసుకున్నాం కదా, వంకాయలు కూడా వేసేసుకుంటున్నా.
వంకాయలు వేసాం కండి, కొంచెం ఉప్పు వేద్దాం, కాటన్ పప్పు లేకుండా. పాలు వచ్చినాయా? ఫ్రిడ్జ్లో పెట్టమ్మా పాలు. ఉప్పు వేసేసుకున్నా కదా, తిప్పేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇది కూడా కాసేపు మగ్గుద్ది. మగ్గిపోనియండి, కొంచెం బాగా మగ్గిపోయింది. పసుపు వేసేసుకుంటున్నా, కారం పసుపు వేసేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. చిలక నవ్వు ఏంటమ్మా, చిలక నవ్వు. మీ అన్నీ వెళ్ళాక నువ్వు వచ్చాక ఆనందమా? కర్రీలోకి పసుపు కారం వేసేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం. కాసేపు మూత పెట్టుకున్నాం. ఇంతట్లో పచ్చిపులుసు అయితే చూసేసుకుందాం. మగ్గిపోనియండి. కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసేసుకుంటున్నా. జీలకర్ర కూడా వేసేసుకుంటున్నా. వెల్లుల్లిపాయ ఇలాగ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. పప్పు గుత్తితో రుబ్బుతాం కదా, నలిగిపోద్ది, అప్పుడు బాగుంటుంది. ఇది కూడా మూత పెట్టేసుకుందాం, కొంచెం మగ్గాలి. ఈ టమాటాలో వంకాయలు అయితే అయిపోయాయండి. ఈ కింద దింపేసి రుబ్బేసుకుంటాను. అయిపోయింది వంకాయ పచ్చి పులుసు. రుబ్బేస్తా. ఉప్పు వేసేసుకుంటున్నా, రుబ్బేసుకుంటాను. పచ్చి పులుసులో చింతపండు కూడా నానబెట్టేసుకున్నా, రుబ్బేసుకుంటున్నా. వేడి వేడితో రుబ్బుకుంటేనే బాగా నలుగుద్ది, అందుకే వేడి వేడిగా ఉండంగానే రుబ్బేస్తున్నాను. మా పల్లెటూరు స్పెషల్ అండి, ఇలాగా బాగుంటుంది ఇలాగా వంకాయ పచ్చి పులుసు. పచ్చి పులుసు అయితే చేసేసుకున్నాయండి. అదిగోండి వంకాయ పచ్చి పులుసు. పచ్చి పులుసులోకి ఉల్లిపాయలు వేసుకుంటేనే బాగుంటాయి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా.
అయిపోయిందండి వంకాయ పచ్చి పులుసు. ఇంతేనండి. దొండకాయ వేపుడు కూడా అయిపోయిందండి. పచ్చి పులుసు అయిపోయింది, దొండకాయ వేపుడు కూడా అయిపోయింది. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కండి, ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, వాళ్ళకు కూడా దొండకాయ వేపుడు కూడా నచ్చుద్ది. ఇంతేనండి దొండకాయ పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు అయిపోయిందండి.